ఇంట్లో ఉండి ఖాళీగా ఉండే ఆడవాళ్ళకి మగ్గం వర్క్ కూడా చాలా మంచి బిజినెస్ అనే చెప్పొచ్చు. మగ్గం వర్క్ సూదులు వర్కర్స్ దగ్గర ఇలా ఉంటాయండి. అంటే ఇదిగో ఇనపై ఉంటాయి అన్నమాట. బయట షాప్స్లో స్టీల్ దొరుకుతాయి, కానీ మంచి పని రావాలి, ఇట్లాంటి ఫినిషింగ్ రావాలి అంటే మనం ఇనప సూదులు వాడటమే మంచిది. తర్వాత మగ్గం వర్క్ దగ్గర ఇటువంటి పూసలు, వాళ్ళ దగ్గర మెటీరియల్ కూడా ఇలా ఉంటుందండి. ఇదిగోండి ఈ డిజైన్ చూసారా? ఇందులో ఎక్కువగా వాళ్ళు వాడే కుట్టు ఏమిటో తెలుసా? కేవలం గొలుసు కుట్టుతోనే మగ్గం వర్క్ మొత్తం ఉంటుందండి. ఇక్కడ ఈ డిజైన్ చూపిస్తున్నాను కదా, ఈ డిజైన్ వేసినందుకు వాళ్ళు 1200 తీసుకున్నారు. ఇది చౌత్రాలో ఉంది. 1200 కాదంటండి, 1500 తీసుకున్నారు. హ్యాండ్స్ చూసారా అలా ఉన్నాయన్నమాట. 2 హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ అనమాట, అంటే పొడుగు చేతులు. తర్వాత ఈ నెక్ ఒకటి, అలాగే ఫ్రంట్ నెక్ చూపించాను కదా ఆల్రెడీ, ఇదనమాట. ఈ మగ్గం వర్క్ మెయిన్ కావాల్సింది గొలుసు కుట్టేనండి. ఆ మగ్గం వర్క్ నేర్చుకోవాలన్నా, మనం ఇంట్లో ఉండి చేయాలన్నా ఒక గొలుసు కుట్టు వస్తే దాని చుట్టే మిగతా వర్క్ అంతా కూడా రన్ అయి ఉంటుందన్నమాట, తిరుగుతూ ఉంటుంది. ఆ గొలుసు కుట్టు ఒకటి వస్తే మిగతా కుట్లు నేర్చుకోవడం చాలా ఈజీ. ప్లస్ దాంతోనే అన్నీ ఉంటాయి. మెయిన్ గొలుసు కుట్టు, ముడి కుట్టు, అంటే మనం కుట్టంతా అయిపోయినాక ముడేస్తాం చూడండి, ఆ ముడి వేయటం, గొలుసు కుట్టు, అలాగే పూసలు కుట్టడం, అలాగే గోల్డ్ చైన్స్ కుట్టడం. గోల్డ్ చైన్స్ కుట్టడం పెద్ద ఈజీ ఏం కాదు, మామూలు నార్మల్ నీడితో చేతి పని చేస్తామే ఆ సూది దారంతో కుట్టేస్తారనమాట. ఇప్పుడు ఆ కుట్లు ఎలా ఉంటాయో చూపిస్తాను మీకు. ఇది వచ్చి మగ్గం వర్కర్స్ ఉండే షాప్ అన్నమాట. ఇది మా ఇంటి దగ్గరే ఉంది. వీళ్ళు వచ్చేసి చెప్తూ ఉంటారు ఎప్పుడు మా షాప్ పెట్టక్క వీడియోలో ఎవరైనా చేయించుకోవాలంటే చేయించుకుంటారు మా దగ్గరకు వచ్చి అంటారండి. ఇది వచ్చేసి గుంటూరు చౌత్రా సెంటర్లో ఉంది. కాస్ట్ వచ్చేసి చాలా తక్కువగా చేస్తాడనమాట. బయట 2000 ఉందనుకోండి, తన దగ్గర 1000 రూపాయలే ఉంటుంది. ఎందుకంటే తను వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఎవరి చేతి కింద ఉండకుండా తనే ప్రత్యేకంగా చేస్తున్నాడు. అందుకనే తను తక్కువగా చేస్తాడనమాట. తన దగ్గర వర్కర్స్ కూడా చాలామంది ఉన్నారు. చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. ఇప్పుడు చూపించిన డిజైన్ 1500కే వేస్తాడండి. చూసారు కదా, గొలుసు కుట్టుతోనే మొత్తం రన్నింగ్ ఉంది. ఇందులో హెవీ హెవీగా ఉండే వర్క్ అయితే ఏం లేదు. మగ్గం అంటేనే గొలుసు కుట్టు, ఆ గొలుసు కుట్టు చుట్టూనే ఉంటాయి మిగతా వర్క్లన్నీ కూడా. ఇదిగోండి లోపల కూడా మొత్తం చూసారు కదా, మొత్తం గొలుసు కుట్టే. మీకు ఇందులో పూసలు కుట్టడం కానీ ఏవైనా సరే గొలుసు కుట్టుతోనే ఉంటుంది. ఆ గొలుసు కుట్టు ఎలా వేయాలి, ముడి ఎలా వేయాలి, అలాగే పూసలు కానీ చమ్కీలు కానీ ఎలా కుట్టాలో ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. వీడియోని మిస్ కాకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అయితే చాలామంది చెప్తున్నారు మీ వీడియోస్ చాలా బాగుంటున్నాయి అక్క, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే షేర్ చేయండి అని. తప్పకుండా చేస్తానండి, తప్పకుండా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. మీరు అభిమానించే కొద్దీ నాలో రెస్పాన్సిబిలిటీ పెరిగిపోతుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి అని చెప్పేసి.
అయితే మంచి మంచి వీడియోస్ అయితే తప్పకుండా చేస్తాను. ఇక్కడ నీడిల్ చూపించాను చూడండి, ఇది ఐరన్ నీడిల్ అనమాట. మగ్గం వర్కర్స్ ఇవే వాడతారు, స్టీల్ సూదులు వాడరండి. స్టీల్ సూదులు కేవలం నేర్చుకోవడానికి మాత్రమే వాడతారు. ఇది మంచి ఫినిషింగ్ రావాలి అంటే ఈ ఐరన్ సూదులతోనే మంచి ఫినిషింగ్ అనేది వస్తుంది. వీళ్ళ మెటీరియల్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. కాస్ట్ తక్కువ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఎక్కువ తీసుకుంటారు కాబట్టి తక్కువ ఉంటాయి. కుందన్స్ కూడా చాలా మంచి షైనింగ్తో ఉంటాయి. అదే మనం 10 రూపాయలు, 20 రూపాయలు లేదా 50 రూపాయలు అలా తీసుకున్నాం అనుకోండి, అవి నాణ్యత ఉండవు, కాస్ట్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలా కాకుండా వీళ్ళు హోల్సేల్గా ఎక్కువ తీసుకుంటారు కదా, మెటీరియల్ చూసారు ఎంత ఉందో తీసుకుంటారు కదా, అందుకని మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వర్క్ నేర్చుకుందాం రండి. ఇప్పుడు నేను చూపించిన వర్క్ ఈ శారీ మీద అంటండి. ఈ పట్టు పేరు ఏదో చెప్పాడు, తర్వాత ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను రండి. ఇది మగ్గం మీద ఉన్నది, ఇది మగ్గం మీద నుంచి తీసేశారు. ఇదిగోండి ఈ డిజైన్ వైలెట్ కలర్ మీద, ఇది కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ అండి, 1100 నుంచి 1200 దాకా ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది చూడండి. ఇది బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్, అలాగే హ్యాండ్స్. చాలా సింపుల్గా ఉంది. ఇంట్లో ఎవరైనా లేడీస్ చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. ఈ వర్క్ ఎటువంటి కష్టం అయితే ఏముండదండి, అంతా కుందన్ వర్క్ అలాగే గొలుసు కుట్టు రన్నింగ్ అనమాట. ఇది చాలా చక్కగా చేయొచ్చు. ఇంట్లోనే మనం పెద్ద పెద్ద మగ్గం అయితే పెట్టుకోలేము కదా, మనం ఇంట్లో ఎటువంటి మగ్గం వాడాలో కూడా చూపిస్తాను మీకు. మరి ఆ టైట్నెస్ అనేది వస్తుందా అంటే ఆ మగ్గం ఫిట్టింగ్ చేసుకోవటంలో కూడా ఒక ట్రిక్ ఉందండి. ఆ ట్రిక్ పాటిస్తే మనకి షాప్స్లో ఉండే టైట్నెస్ అనేది మగ్గానికి వస్తుందన్నమాట. మీకు ఇక్కడ ఎంత మంచి ఫినిషింగ్, షాప్స్లో మనకి ఎంత మంచి ఫినిషింగ్ అయితే వస్తుందో ఇంట్లో కుట్టినా కూడా అంతే మంచి ఫినిషింగ్ వస్తుంది. ఏంటంటే అందులో సీక్రెట్ క్లాత్ అనేది ఎంత టైట్గా బిగించుకుంటే అంత మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు చూద్దాం రండి. ఇది చిన్న మగ్గం స్టాండ్ అండి. షాప్స్లో పెద్ద పెద్దవి ఉంటాయి, ఇవి వచ్చేసి చిన్న చిన్నవి అనమాట. ఇంట్లో ఈ రోజుల్లో శారీస్కి ఎవరు వేయటం లేదు, బ్లౌజెస్కే వేయించుకుంటున్నారు. బ్లౌజెస్కి కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. దీనికోసం మనం పెద్ద పెద్ద మగ్గాలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. అలాగే మగ్గం వర్క్కి వాడే మెటీరియల్ కూడా చాలా కాస్ట్లీ ఎక్కువ ఉంటాయి అని అంటుంటారు. ఎందుకంటే అవి షైనింగ్ బాగుంటాయి కాబట్టి మరి కాస్ట్ ఉంటుంది. మీరు ఎక్కువ ఎక్కువ హోల్సేల్గా కొనుక్కున్నారనుకోండి మీకు చాలా తక్కువ పడతాయి. ఇలా కొద్ది కొద్దిగా కొనుక్కున్నారంటే చాలా ఎక్కువ పడతాయి. ఈ డబ్బాలో ఈ 20 రూపీసే, చిన్న ప్యాకెట్లో ఈ 20 రూపీసే. డబ్బాలో నేను హోల్సేల్గా తీసుకున్నాను. చిన్నవి వచ్చేసి ప్యాకెట్లో మామూలు ప్యాకెట్ కొద్దిగా అవసరమై తీసుకున్నాను అనమాట. అలాగే గోల్డ్ చైను, బాల్ చైను, ఇవి మెయిన్ మగ్గం వర్క్లు అవే అనమాట. నీడిల్స్ చెప్పాను కదా, ఐరన్ నీడిల్సే వాడండి, మీకు వర్క్ ఫినిషింగ్ బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు గొలుసు కుట్టు, పూస కుట్టు, అలాగే ముడి ఎలా వేయాలో ఈ కాటన్ థ్రెడ్స్తో చూపిస్తాను. నేర్చుకునేటప్పుడు ఎప్పుడైనా కాటన్ థ్రెడ్స్తోనే నేర్చుకోవాలి. అలాగే క్లాత్ కూడా తీసుకున్నాను, కాటన్ క్లాత్ అయినా పర్లేదు, మీ దగ్గర ఏ క్లాత్ ఉంటే దాని మీద నేర్చుకోవచ్చు. ఇప్పుడు దాని మీద నేను మీకు చూపిస్తాను. థ్రెడ్స్ చూసారా, ఈ థ్రెడ్స్ అనేవి కొత్తగా మారినాయండి. ఇదివరకు వచ్చేసి మేము నేర్చుకునే టైంలో సిల్క్ థ్రెడ్స్ అని బండిల్స్కి వచ్చాయి, అంటే దారం రీల్స్ ఎలా ఉంటాయి అలా ఉండే అనమాట. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఇలా వస్తున్నాయి అనమాట. ఇదిగోండి ఈ మగ్గం స్టాండ్కి క్లాత్ అనేది ఎలా బిగించుకోవాలో చూపిస్తాను. చాలా టైట్గా బిగించుకోవాలి, అది మెయిన్ మీరు గమనించాలన్నమాట.
ఫస్ట్ నట్టు లేని ఫ్రేమ్ చూసి దాన్ని ఇలా పెట్టి దాని మీద మీరు బిగించాలనుకున్న క్లాత్ని వేయండి. వేసిన తర్వాత ఇలా చక్కగా నీట్గా పరుచుకోవాలి. ఈ మగ్గం స్టాండ్కి క్లాత్ ఎంత టైట్గా ఉంటే వర్క్ అంత మంచి ఫినిషింగ్తో ఉంటుంది. ఎక్కడైనా కొద్దిగా లూజ్ ఉన్న వర్క్ అనేది అస్సలు రాదండి. ఈ క్లాత్ బిగించేటప్పుడు కూడా క్లాత్ ఒక్కోసారి చిరిగిపోతుంది, ఎందుకంటే పట్టు ఉంటాయి కదా, అవి చిరిగిపోతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా టైట్ రావాలి, టైట్ రావాలి, అవి చిరగకుండా జాగ్రత్తగా మనం టైట్ చేసుకోవాలి. అది ఎలాగో చూడండి. ఇలా పెట్టేసాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా ఫిట్ చేసుకోండి. ఇలా దింపేసేయాలన్నమాట, ఒక దాంట్లో ఒక్కొక్కటి. ఇలా దింపేసిన తర్వాత ఇప్పుడు నెమ్మదిగా చుట్టుపక్కల మొత్తం కూడా లాగాలి. ఇలా మొత్తం క్లాత్ మొత్తం దింపాం కదా, ఇక్కడ చాలా టైట్ చేసుకోవాలండి. మనం టైట్ చేసుకోవడానికి ఈ నట్ని బిగించుకుంటే చాలు. ఇలా బిగించాం కదా, ఇప్పుడు క్లాత్ని నెమ్మదిగా చిరగకుండా, పట్టు శారీస్ చెప్పాను కదా, ఇలా లాగేటప్పుడు పిగిలిపోతాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా నెమ్మదిగా లాగాలి, ఎలా పడితే అట్లా లాగామంటే పిగిలిపోతాయి. ఇలా బిగించాం కదా, తర్వాత ఈ మగ్గం స్టాండ్కి ఈ నట్టు ఉంటుంది. ఫ్రేమ్కి అయితే ఈ నట్టు బిగించేసాము, ఇది అయిపోయింది పని. మగ్గం స్టాండ్ నట్టు కూడా టైట్గా బిగించుకోవాలి. ఫస్ట్ ఈ ఫ్రేమ్ని ఇందులోకి దింపండి, తర్వాత స్టాండ్ నట్టు కూడా ఎలా ఫిట్ చేసుకోవాలో చూపిస్తాను. ముందు దింపాలి ఇందులోకి. మగ్గం స్టాండ్ నట్టు ఒకసారి లూజ్ చేసుకుందాము, ఎందుకంటే దిగాలి కదా. ఫస్ట్ లూజ్ చేసుకొని చెక్క ఫ్రేమ్ని దించిన తర్వాత మళ్ళీ టైట్ చేసుకుందాము. చెక్క ఫ్రేమ్ దిగిన తర్వాత ఇక్కడ మళ్ళీ టైట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఎంత టైట్ ఉంటే మీకు వర్క్ అంత బాగుంటుంది. ఇది టైట్గా ఉందా లేదా అని టెస్ట్ చేయాలంటే ఏం చేయాలో తెలుసా? ఈ సూదిని ఇలా పడేయండి. ఇలా పడేస్తే అది గుచ్చుకుపోవాలి. అలా గుచ్చుకుపోతేనే అది కరెక్ట్గా ఫిట్ అయిందని అర్థం. అర్థమైంది కదా? ఆ తర్వాత ఇప్పుడు సింగిల్ పొరతో గొలుసు కుట్టు ఫస్ట్ అయితే చూపిస్తాను చూడండి. గొలుసు కుట్టు వేసేటప్పుడు ఇదిగోండి సూది ఇలా ఉంది కదా, ఈ కొన ఉంటుంది సూదికి, ఇలా పట్టుకొని పైకి థ్రెడ్ లాగాలి. అడుగున చెయ్యేమో మన చెయ్యి అడుగున ఉంటుంది, ఇలా లాగాలన్నమాట. చూసారు కదా, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు థ్రెడ్ ఇలా పట్టుకోవాలి, ఇలాగే కింద పెట్టేయాలి, ఫ్రేమ్ కింద ఆ చెయ్యి పెట్టాలి. ఈ చేతిలోంచి పైనుంచి సూది దారం నుంచి సూది నుంచి ఇలా థ్రెడ్ని అయితే పైకి తీసుకోవాలి. చూడండి, మనం నేర్చుకునేటప్పుడు పెద్ద పెద్ద గొలుసులు వేసి నేర్చుకోవాలండి. ఇదే మెయిన్ స్టిచ్ అనమాట. మగ్గం వర్క్ మొత్తం ఈ గొలుసు చుట్టుతోనే ఉంటుంది, కుట్టుతోనే మొత్తం రన్నింగ్ ఉంటుంది. మనం పూసలు కుట్టాలన్నా ఇదే కుట్టు, ముడి వేయాలన్నా ఇదే కుట్టు, లేదా బాల్స్ చైన్ కానీ ఇంకేదైనా డిజైన్ కుట్టాలన్నా ఏది కుట్టాలన్నా ఇదే కుట్టు అనమాట. తర్వాత అడుగు నుంచి దారం పైకి ఎలా వస్తుందో కూడా చూద్దాం రండి.
ఆ తర్వాత ఇదిగోండి పైనుంచి అయితే ఇలా ఉంది. కింద నుంచి మనకి దారం ఎలా వస్తుందో నేను కెమెరా అనేది అడుగును పెట్టాను. ఫ్రేమ్ అడుగు అనమాట ఇది. ఫ్రేమ్ కింద కెమెరా పెట్టి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు సూది వచ్చింది చూసారా. ఇప్పుడు ఈ సూది మీదకి ఈ దారం అనేది ఇలా వెయ్యాలన్నమాట. చూడు పట్టుకుంది ఆ సూది అనేది దారం పైకి లాక్కెళ్ళిపోతుంది. ఎందుకంటే సూది ముందు కొద్దిగా వంపు తిరిగి ఉంటుంది కదా, ఆ వంపు మీద దారం పెడితే అది పైకి లాక్కుంటుంది అనమాట, లాగేసుకుంది. మళ్ళీ ఇప్పుడు సూది మళ్ళీ కిందకి దిగుతుంది చూడండి. దారం అనేది మనం ఇలా సూది మీద వేసుకుంటూ వెళ్తే ఆ సూది వంపు ద్వారా అది పైకి లాక్కెళ్తుంది అనమాట. ఇలా అడుగు నుంచి అయితే ఇలా ఉంటుంది. కింద నుంచి అయితే మనకి థ్రెడ్ వర్కింగ్ అనేది ఇలా ఉంటుందండి. ఆ తర్వాత పూసలు ఎలా కుట్టాలి, ముడి ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను రండి. మనకి గొలుసు కుట్టు మొత్తం అయిపోయింది, వర్క్ మొత్తం అయిపోయింది. మరి ముళ్ళు వేయాలి కదా, ఆ ముడి కుట్టు ఎలా అంటే ఇదిగోండి, అడుగును వెళ్ళిపోయిన దారాల్ని మళ్ళీ ఒకసారి పైకి లాగండి. ఇదిగోండి అడుగున చేత్తో ఇలా పైకి కిందకి లాగాలి. ఆ దారాల్ని కిందకి లాగితే ఒక దారం వెళ్ళిపోతుంది, ఒక దారం ఉంటుంది. వెళ్ళిపోయిన దారం వదిలేసి ఉన్న దారం నుంచి పై దారం లోపల నుంచి ఇలా లాగేయాలన్నమాట. మిగిలిన దారం మళ్ళీ అడుగుకి లాగేయాలి. ఇదండి ముడికుట్టు. మళ్ళీ చూపిస్తాను, అర్థం కాకపోతే చూడండి.
ఇందాక మనం సింగిల్ పొరతో వేసాం, ఇప్పుడు డబల్ పొరలతో
మళ్ళీ ఇంకొకసారి వేద్దాము. గొలుసు కుట్టు వేసి ముడి కుట్టు కూడా చూపిస్తాను మీకు. ఇలా గొలుసు కుట్టు వేసి ముడి ఎలా వేయాలో ప్రత్యేకించి చూపిస్తున్నాను చూడండి. ముడి వేయటంలోనే ఉంటుంది మగ్గం వర్క్ అంతా కూడా. ముడి పడలేదనుకోండి వర్క్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ముడిని చాలా స్ట్రాంగ్గా వేసుకోవాలి. ఇదిగో పై దారాలు పైకి లాగేసాం కదా, ఇలా లాగిన తర్వాత ఇదిగోండి, ఇలా లాగిన తర్వాత మళ్ళీ అడుగు దారాలు అదే సుత్తో ఇలా మళ్ళీ పైకి లాగండి. లాగిన తర్వాత మళ్ళీ అడుగున చేత్తో ఇలా ఒక్కసారి నెమ్మదిగా లాగితే ఒక 2 దారాలు వెళ్ళిపోయినాయి, 2 దారాలు ఉన్నాయి. ఆ ఉన్న దారాల్లోంచి ఈ పై దారాన్ని ఇలా లాగేయండి. చూసారు కదా, మీకు అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ రివైండ్ చేసుకొని చూడండి. ముడికుట్టు మెయిన్ అనమాట. ముడికుట్టు వస్తే మీకు ముడికుట్టు ఒకటి, గొలుసు కుట్టు ఒకటి, ఈ రెండు వస్తే వర్క్ మొత్తం వచ్చినట్టే. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మంచి మంచి కామెంట్స్ పెట్టండి. ఇంకా ఏమైనా మగ్గం వర్క్లో మీకు ఏమైనా డిజైన్స్ గురించి కావాలన్నా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడగండి. నేను ఆ తర్వాత వరకు పూసలు కుట్టడం కూడా ఖచ్చితంగా మగ్గం వర్క్లో రావాల్సిందే. ఎందుకంటే పూసలు కూడా ఎక్కువ వర్క్ ఉంటుందన్నమాట. పూసలు కుట్టడం కూడా మగ్గం వర్క్లో ఎక్కువ పని ఉంటుంది. అది కూడా ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. అది కూడా చూడండి ఎలా కుడుతున్నానో.
ముడి వేయటం మళ్ళీ ఇంకొకసారి ఇక్కడ చూడండి, ఇలా పై థ్రెడ్ పైకి లాగితే కింద థ్రెడ్ కిందకి లాగితే మిగిలిన దారాల్లోంచి పై థ్రెడ్ లాగేసి ఇదిగోండి ఇలా కిందకి లాగిన అంతే ముడి వేయటం. చూసారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కింద నా చేయి కనపడుతుంది కదా, కింద చేయి ఇలా ఉంటుందన్నమాట మూమెంట్. వీడియో నచ్చితే లైక్ చేయండి please. Thank you for watching.